నిజామాబాద్ పార్లమెంట్ ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సుదర్శన్ రెడ్డి గారికి, మన అభ్యర్థిగా అన్వేష్ గారిని వేదిక మీదకి రావాల్సింది. అదే రకంగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో గెలుపు దాకా తీసుకొచ్చి చాలా కష్టపడి ఏ రోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా కష్టపడి చివరి దాకా వచ్చి చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు మాట్లాడుకుంటుంటే ఏంది పరిస్థితి ఆర్మూర్, ఏంది పరిస్థితి ఆర్మూర్ అంటే గతంలో ఇరవై ఎనిమిదిన్నర వేలు తక్కువ వచ్చినాయి ఎమ్మెల్యే ఎలక్షన్ల. ఈసారి సరాసరి బీజేపీకి ఎక్కడ కూడా తగ్గకుండా తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చినాం, కష్టపడినాం. చివరిగా ఇరవై ఎనిమిది వేలు తక్కువతోనే ఆర్మూర్లో మెజార్టీ ఇవ్వలేకపోయినాం. చాలా బాధాకరం అని చెప్పి, అంటే నేను చిన్న నీకు ఉదాహరణ ఏం చెప్తా అంటే, నా గ్రామంలో కొమ్మన్పల్లి గ్రామం రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఎవరికి చెప్తే వాళ్ళకి ఆరు వందల యాభై తగ్గకుండా మెజార్టీ ఇచ్చేది. కానీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్ వచ్చేసరికి నలభై ఒకటి మెజార్టీ ఇచ్చింది. పరేషాన్ అయిపోయింది. ఇక అక్కడనే అనుకున్నా, ఫస్ట్ బూత్ అనమాట మా నియోజకవర్గంది మొదటి బూత్ నా గ్రామమే అనుకున్నాము. ఆరు వందల యాభై ఎమ్మెల్యే ఎలక్షన్ ఆరు వందల యాభై వచ్చింది, పార్లమెంట్కి వచ్చేసరికి నలభై మెజార్టీ వచ్చింది. అనుకున్న ఇది ఎక్కడనో ఏదో మహిళలు కొంత అక్షంతలకి ప్రభావితం అయింది అని చెప్పి అదే పూట అనిపించింది. చివరి రౌండ్ దాకా ఉన్న కౌంటింగ్ సెంటర్లో ఉన్న చివరి దాకా ఉన్నా కానీ గెలిపించుకోలేకపోయినామని చెప్పి చాలా బాధగా ఉంది జీవనన్న. ఎందుకంటే మీలాంటి నాయకుడు మాకు ఇక్కడ ఉంటే, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మేము చూసినాం, పార్లమెంట్ అరవింద్తో చూసినాం, పలకరించే నాతుడే కాదు, ఎప్పుడు కూడా నాయకులను పలకరియకపోతుండే, కార్యకర్తలను పట్టించుకోకపోతుండే. మీరేమో ప్రతిరోజు ఏం జరుగుతుంది ఏమవుతుంది అని చెప్పి మాట్లాడుతుండే. మీ ప్రేమ మాకు కావాల్సింది ఉండే. తప్పకుండా మా ఆర్మూర్ నియోజకవర్గం నుంచి మెజారిటీ ఇస్తామని చెప్పి చాలా కష్టపడ్డాం, కానీ ఇవ్వలేకపోయినామన్నా. మీకు మా తరఫున తప్పకుండా మీకు రానున్న రోజుల్లో ఏదున్నా కానీ మీరు కూడా మాకు సహాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, వచ్చే మున్సిపల్ ఎలక్షన్ కానీ జీపీ ఎలక్షన్స్ కానీ ఎంపీటీసీ ఏదున్నా సరే అందరం కూడా ఎట్లయితే మొన్న పార్లమెంట్లో కష్టపడి ముందుకు తీసుకెళ్ళాము, అదే రకంగా మంచిగా ప్లాన్ చేసుకొని ప్రతిదీ కూడా గెలిచే విధంగా, ముఖ్యంగా ఆర్మూర్ ఏంటంటే ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు కనుక కొంత పార్టీ నాయకులకు అందరూ కూడా చెప్తున్నా, మీరు ఆర్మూర్ నియోజకవర్గం మీద కొద్దిగా స్పెషల్ దృష్టి పెట్టాలని, ఎలక్షన్లో మేము నాయకులందరం కూడా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నాం గెలిపించుకోవడానికి.
మీరు కొంత ఆర్మూర్ మీద ఎక్కువ చిత్తశుద్ధి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.